ఆత్మ హృదయపూర్వక స్వాగత సుమాన తెలియజేస్తూ కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న స్వాగతం లభిస్తున్నది. మరొకసారి టీం ఎన్ఆర్ కొడిమ్యాల వారి పక్షాన ఒక్కడోళ్ళు కళాకారులకు సైతం శుభాభినందనలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి అందరూ కూడా చేయగలరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి. బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగం ద్వారా విశ్వఖ్యాతిని చాటినటువంటి పట్టభద్ర నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, అందరూ కూడా చేయకూడదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి. కొడిమ్యాల ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత, భారత హలో కొడిమ్యాల ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, పేదల పెన్నిధిగా ప్రఖ్యాతిగాంచినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. అదేవిధంగా చారిత్రాత్మకమైనటువంటి బిఆర్ అంబేద్కర్ చౌరస్తా శ్రీ నరేందర్ రెడ్డి గారికి ఘన స్వాగతం ఇస్తున్నటువంటి కొడిమ్యాల పట్టభద్రులకు, కొడిమ్యాల యువజన సంఘాలకు, కుల సంఘాలకు, బీసీ కుల సంఘాలకు, ఎస్సీ ఎస్టీ కుల సంఘాలందరూ ప్రతినిధులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం సుమాన్ని తెలియజేస్తూ స్వాగతం పలికినటువంటి మన రానున్నటువంటి పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలలో అభ్యర్థిగా బరిలో ఉంటున్నటువంటి మీ గణపతి శివాజీ విగ్రహానికి పూలమాల వేసి వారి ఘనంగా పుష్పాంజలి ఘటిస్తున్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, స్వామి వివేకానంద కి, స్వామి వివేకానంద కి, స్వామి వివేకానంద కి. కొడిమ్యాల ముద్దుబిడ్డ వివేకానంద శివాజీ చౌక్ పై యూత్ వారి ఆధ్వర్యంలో శివాజీ.
Jagtial లో నేను పెట్టాను. అక్కడి వాళ్ళకి చెప్పాను, సార్ కరీంనగర్ బదులు Jagtial లో ఎందుకు పెడుతున్నారంటే, నేను Jagtial బిడ్డను, ఇప్పుడు కొత్త జిల్లాల ప్రకారంగా నేను Jagtial జిల్లా బిడ్డను, మా ఊరు కొడిమ్యాలని నేను ఆ రోజు కూడా చెప్పి ఉన్నాను. నేను కరీంనగర్ బిడ్డను అని ఓన్ చేసుకుంటే నాకు ఎక్కువ ఓట్లు వస్తాయి నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే అక్కడ ఉన్న ఓట్లు ఎక్కువ. బట్ అయినా నేను మర్చిపోకుండా Jagtial బిడ్డను అని చెప్తున్నా అంటే నేను ఎంత నిష్పక్షపాతంగా ఉన్నానో ఆలోచించవచ్చు. కాబట్టి మీరు కూడా అంతే ఉద్దేశంగా, ఎస్ నరేందర్ రెడ్డి మా బిడ్డ, సచిన్ టెండూల్కర్ మన భారతీయుడు అయినందుకు మనం గర్వపడుతున్నాం. ఎందుకంటే ఎక్కువ సెంచరీలు కొట్టిండు, ఆయన పేరు ద్వారా భారతదేశం ప్రపంచవ్యాప్తంగా మరి మారుమోగింది. సచిన్ టెండూల్కర్ నాకు ఇండివిజువల్గా ఏం చేశాడు అంటే ఏం చేస్తాడు మనకి ఇండివిజువల్గా? He become a great cricketer. భారతదేశ ఔన్నత్యాన్ని నలుమూలలా పంచిపెట్టింది కాబట్టి సచిన్ టెండూల్కర్ భారతీయుడు అయినందుకు మనం గర్వపడుతున్నామని మనం చెప్తుంటాం. సో నరేందర్ రెడ్డి కరీంనగర్ గడ్డ మీద పుట్టి telangana విద్యా వ్యవస్థలో మరి ఆంధ్ర కార్పొరేట్లకు ధీటుగా ఎదుర్కొని ఒక కొడిమ్యాల బిడ్డ వాళ్ళను గడగడలాడిస్తూ అద్భుతమైన ర్యాంకులు సాధించిన ఆ నరేందర్ రెడ్డి కొడిమ్యాల కావడం అదృష్టం అంతే. ఇక ఇండివిజువల్గా నరేందర్ రెడ్డి ఏం చేశాడు అంటే, నరేందర్ రెడ్డి విద్యా సంస్థలు నెలకొల్పాడు, మన మారు మ్రోగిస్తున్నాడు. ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు వచ్చి నేను మా కొడిమ్యాల అన్న వాళ్ళకు సాధ్యమైనంత వరకు నేను సహాయం చేశాను. పరిస్థితి ఎలా ఉంటది అంటే, సహాయం పొందిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు నాకు సహాయం చేసిందని ఎవరన్నారు, పొందలేని వాళ్ళు మాత్రం పొందలేని అంటారు. అందుకే ఆ నెగిటివ్ ఎక్కువ జనరల్లీ పోతా ఉంటది. ఫోన్లు లిఫ్ట్ చేసి మాట్లాడిన వాళ్ళు నా ఫోన్ అయితే లిఫ్ట్ చేసిందని ఎవరు అన్నారు, అయ్యో నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటారు. ఇప్పుడే అన్నకు చూపించాను, 2.5 గంటలైంది నా ఫోన్ ముఖం చూడక. ఇప్పుడు అన్నకు చూపించి చూడన్నా 39 మిస్డ్ కాల్ ఉన్నాయని. అక్కడ పూడూరు పెట్రోల్ బంక్ దగ్గర రిచ్ నుంచి నేను ఫోన్ చూడలే, ఎందుకంటే నేను పని రాక్షసుని, ఫోన్ చూసి అటు ఇటు నాకు నచ్చదు. ఒక పనిలో ఉంటే ఆ పనిలోనే ఇన్వాల్వ్ కావాలని చూస్తా నేను తప్ప, కానీ నిమిషానికి ఒకసారి ఫోన్ చూద్దామంటే అసలు మనం పని చేయలేం. నేను పిల్లలతో మాట్లాడినా, స్టాఫ్తో మాట్లాడినా, ఇన్స్టిట్యూట్లో తల్లిదండ్రులతో మాట్లాడినా, అసెంబ్లీలో సెల్ ఫోన్ తీసి మాట్లాడి అన్న అని మాట్లాడుతూ మీటింగ్ రెండు పనులు అది బాగుండదు అనే ఆలోచన తప్ప కానీ నన్ను పర్సనల్గా కలిసి సహాయం అడిగిన వాళ్ళకి నేను చేయకుండా ఎవ్వరికి కూడా లేను. నేనేం రాజకీయంలో దిగుతాను ఊహించలేదు. మన నరసింహరెడ్డి అన్ననే తీసుకొచ్చి అన్న ఇక్కడ ఒక టెంపుల్ కడుతున్నారు, మరి పోచమ్మ గుడి మీరు కలుస్తాం అనుకుంటున్నారు అంటే నేను చెప్పాను. అప్పటికేం ఎమ్మెల్సీ నాకు లేదు, MLA ఆల్రెడీ అయిపోయినాయి, అయినా అన్న తీసుకురండి పంపించండి అని చెప్పేసి ఆన్ the స్పాట్లో చెప్పాను. నేను 1,00,000 రూపాయల విరాళం ఇస్తున్నా అని చెప్పి ఉన్నాను.
మా కొడిమ్యాల బాల్యమిత్రులందరూ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఏమైనా చేస్తారంటే అందరితో పార్టీలు కొంచెం ఎక్కువనే చేశాను. అయినా నేను మళ్ళీ టెంపుల్కి పోయినప్పుడు వాళ్ళు మళ్ళీ అడిగారు, ఆన్ the స్పాట్లో మళ్ళీ 40,000 రూపాయలు నేను పంపిస్తానని చెప్పి చేసి ఉన్నాను. నేనే కాదు, మా ఫాదర్ కూడా వచ్చాడు. అక్కడ గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళకు ఒక మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి కొనిచ్చి ఉన్నాడు. ఆ స్కూల్లో ఒక షెడ్ కూడా వేయించి ఉన్నాడు. అంటే ఈ కొడిమ్యాల ఖ్యాతిని telangana వ్యాప్తంగా మనం ముందుకు తీసుకెళ్లే విధంగా రాజకీయంగా నేను ఒక కొత్త చరిత్ర సృష్టిస్తాను. ఖచ్చితంగా కొడిమ్యాలని నేను దత్తత తీసుకొని ఖచ్చితంగా దీని డెవలప్మెంట్కి పాటుపడతాను. కాబట్టి చిన్న చిన్న అంశాలు కాకుండా పెద్ద పెద్ద అంశాలు కొడిమ్యాలను ఖచ్చితంగా నేను రాబోయే రోజుల్లో డెవలప్ చేసే విధంగా, మరి మనకు పెండింగ్లో ఉన్న రోడ్ వైడనింగ్లో కావచ్చు, లేకపోతే చిలకవాగు పునరుద్ధరణలో కావచ్చు, లేకపోతే కొడిమ్యాలలో ఇంకా మంచి విద్యా సంస్థలు, ఇప్పుడు KONDAGATTUలో ఒక మనం JNTU campus వచ్చేసింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నాలాంటి వాళ్ళు మనం తలుచుకుంటే ఇక్కడ ఒక 20 ఎకరాలు 30 ఎకరాలు ఉన్నట్లయితే ఒక మంచి ఇన్స్టిట్యూట్ని, ఒక యూనివర్సిటీ స్థాయి దాన్ని మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ప్రణాళికలు నా దగ్గర ఉన్నాయి. కాబట్టి మనం చిన్న చిన్న అంశాలను కాకుండా పెద్ద పెద్ద అంశాలు. కొడిమ్యాలకు ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది హైవే రోడ్డు మీద లేదు, కొంచెం లోపల రావాలి. ఇలాంటప్పుడు మనం కొడిమ్యాలలో ఏదైనా ఒక మంచి యాజ్ అ యూనివర్సిటీ టైప్లో ఒక విద్యా సంస్థ, ఒక ఫ్యాక్టరీ ఏదైనా ఒకటి మనం ఎస్టాబ్లిష్ చేసామనుకోండి, దీనికి ఖచ్చితంగా ఆ గ్లో అనేది కొడిమ్యాలకు వస్తున్నది. కొడిమ్యాల వాసులు నిజానికి చాలా మంచి వాళ్ళు. అంటే ఇక్కడ మోసం చేయడము, కుట్రలు, కుతంత్రాలు ఏమి కూడా లేవు. చిన్నప్పటి నుంచి కూడా నేను ఇక్కడ పెరిగిన వాడిని కదా చెప్తున్నాను. కొడిమ్యాల బిడ్డలు అందరూ కూడా నిజాయితీ గల వాళ్ళని చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాజకీయంగా నేను ఎదుగుతాను. కొడిమ్యాలకి ఖచ్చితంగా మీరు ఊహించనంతగా, ఎందుకంటే నాకు కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. ఒక మామూలు మనిషి వల్ల 54 విద్యా సంస్థలు ఒక 5,000 మందికి ఉపాధిని కల్పిస్తూ కరీంనగర్లోనే కాకుండా telanganaలోనే ఏ జిల్లాలో అడిగినా ఎస్ అల్ఫోర్స్ మాకు తెలుసు, నాణ్యమైన విద్యకు మారు పేరు అని చెప్పి అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా నా రాజకీయ జీవితంలో కొడిమ్యాలను దత్తత తీసుకొని మీరు ఊహించినటువంటి కార్యక్రమాలు ఇక్కడ కొడిమ్యాలలో చేస్తాను. వేదిక పైన ఉన్న అందరి పెద్దలకు నేను ఈ రకంగా మీకు చెప్తున్నాను. ఇవాళ వేదిక పైన 3 పార్టీల వాళ్ళు కలిశారు అంటే అది ఒక అద్భుతం. అది పార్టీలకు అతీతంగా వచ్చారు. ఇవాళ ఇది పార్టీ ప్రెసిడెంట్లు అనేది కాదు, అక్కడ నా మిత్రులుగా వచ్చారు, నా శ్రేయోభిలాషులుగా వచ్చారు. మరి వాళ్ళ రవీంద్ర రెడ్డి అని ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, నేను ఉంటాను, ఎక్కడో కనపడకుండా నీకు ఉంటాను అన్నాడు. మరి వాళ్ళ ధైర్యంగా ఇక్కడికి వచ్చాడు అంటే బీజేపీ మండల ప్రెసిడెంట్ హోదాలో రాలేదు, రవీంద్ర రెడ్డి అన్న నా శ్రేయోభిలాషిగా వచ్చి ఉన్నాడు. అలాగే మరి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు, అఫ్కోర్స్ కాంగ్రెస్ వాళ్ళంటే కొంచెం ఊహించుంటారు, నరేందర్ రెడ్డి అన్న మరి మా జర్నీలోనే కొనసాగుతున్నాడు అని ధైర్యంగా ఉంటారు. మరి BRS వాళ్ళు కూడా ఇక్కడ ధైర్యంగా వచ్చారంటే ఉద్దేశం ఏంటి అంటే పార్టీలు కాదు ఇక్కడ కావాల్సింది, నరేందర్ రెడ్డి మా ఊరు వాడు, ఒక శ్రేయోభిలాషి, ఒక మిత్రుడు అని వీళ్ళందరూ డయాస్ మీదకి రావడం జరిగింది. కాబట్టి ఇవే కొనసాగింపు మనం ఎలక్షన్ల వరకు చేసి ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఇక్కడున్న 2000 పైచీలు కోట్లలో ఎన్ని పడతాయో అందులో ఖచ్చితంగా మనం ఒక 75% మనం ఇక్కడ చేసుకొని రేపు రిజల్ట్స్ తర్వాత అప్పుడు చూపించాలి కొడిమ్యాల తడాక అయింది అనేది. రిజల్ట్ తర్వాత ఏ మండలంలో నరేందర్ రెడ్డికి అత్యధిక మెజార్టీ వచ్చింది, గెలుపు ఖాయమండి, గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నాను ఈరోజు ఇవాళ ఇంతగా ఎవరు కూడా తిరగలేదు. ఆదిలాబాద్ మారుమూల ప్రాంతానికి వెళ్ళాను, మెదక్ జహీరాబాద్కు వెళ్ళాను, పటాన్ చెరుకు వెళ్ళాను, తర్వాత నిజామాబాద్లో ఉన్న మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళాను. ఓన్లీ పాపులర్గా కాదు, మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళాను. ఎక్కడికి పోయినా నా పూర్వ విద్యార్థులు, నా మిత్రులు చెప్తున్నారు, ఎస్ సార్ నేను మీ స్టూడెంట్ని, ఎస్ సార్ నేను మీ పేరెంట్ని, మా వాడు ప్రయోజకుడు అయిండు, రుణం తీర్చుకునే సమయం నాకు ఆసన్నమైంది, నేను చేస్తున్నాను అని చెప్పి ఉన్నాడు. ఇవాళ ఒక పేరెంట్ ముందు ఒక పార్టీ వేరే ఎమ్మెల్సీకి క్యాంపెయినింగ్ చేశాడు. ఆ తర్వాత 4 రోజులకి అమెరికాలో ఉన్న వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసి, నాన్న నువ్వు తప్పు చేస్తున్నావు, నేను ప్రయోజకుడిని, ఇవాళ అమెరికాలో ఉన్న స్థిరపడ్డాను, నువ్వు ఆలోచించు, నువ్వు అటు కాదు చేయాల్సింది, నువ్వు నరేందర్ రెడ్డి సార్ చేయంటే ఆయన జర్నీ దూరం కొనసాగించిన వాడు మళ్ళీ కొడుకు చెప్పిండు అని చెప్పి నా రైట్ హ్యాండ్గా ఉండి ఇవాళ మరి చేస్తున్నాడు. అంతే చూడండి, ఒకవేళ తండ్రి అటు ఇటనా కొడుకులు చెప్తున్నారు, నాన్న you are doing wrong, ఇవాళ మనం ప్రయోజకులైనాం, సార్ టీచింగ్ ద్వారానే నేను ఇంతవనైనా, నువ్వు అటు మారు.